సన్రైజర్స్ హైదరాబాద్ ఆడింది పదకొండు సీజన్. ఓసారి ఛాంపియన్, మరోసారి రన్నరప్, నాలుగు సార్లు ప్లే ఆఫ్స్, ఇక రెండు సార్లు ఆరో స్థానం, మరో మూడు సార్లు చిట్ట చివరి స్థానంలో నిలిచింది. ఐపీఎల్లోకి లేటుగా ఎంట్రీ ఇచ్చిన సన్రైజర్స్ హైదరాబాద్ ప్రస్థానం ఇది. రెండు వేల పద్దెనిమిది వరకు అత్యంత నిలకడగా ఆడే జట్టుగా, సైలెంట్గా ప్లే ఆఫ్కు చేరే టీమ్గా గుర్తింపు పొందిన సన్రైజర్స్ హైదరాబాద్ ఆ తర్వాత పేల ప్రదర్శనతో జట్టు వైభవాన్ని కోల్పోయింది. డేవిడ్ వార్నర్, విలియమ్సన్ జట్టును వీడిన తరువాత దారుణంగా విఫలమవుతుంది. గత మూడు సీజన్ల పేల ప్రదర్శనతో అట్టడుగు స్థానంలో నిలిచింది. ఈ క్రమంలోనే ఈసారి పూర్వ వైభవం అందుకొని విజేతగా నిలవాలన్న పట్టుదలతో ఉంది. టీం మేనేజ్మెంట్తో పాటు ఆటగాళ్లు కూడా మారడంతో అభిమానుల్లో ఆశలు పెరుగుతున్నాయి. ఆన్ పేపర్పై చాలా బలంగా కనిపిస్తున్న సన్రైజర్స్ ఈసారైనా టైటిల్ కొడుతుందో లేదో అనేది చూడవలసి ఉంది. IPL రెండు వేల ఇరవై మూడు సీజన్లో టీం బలహీనతపై ఫోకస్ పెట్టిన సన్రైజర్స్ ఆసీస్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్తో పాటు వరల్డ్ కప్ విన్నర్ ట్రావిస్ హెడ్ను భారీ ధర పెట్టి కొనుగోలు చేసింది. కమిన్స్ రాకతో సన్రైజర్స్ బౌలింగ్ విభాగం పటిష్టంగా మారింది. ఇక సన్రైజర్స్ హైదరాబాద్ టీంకు ఉన్న అతిపెద్ద బలహీనత డొమెస్టిక్ ఆటగాళ్లు ఫామ్లో లేకపోవడం. అభిషేక్ త్రిపాఠి, అబ్దుల్ సమద్, ఉమ్రాన్ మాలిక్, వాషింగ్టన్ సుందర్ ముస్తాక్ అలీ ట్రోఫీలో దారుణంగా విఫలమయ్యారు. విజయ్ హజారే ట్రోఫీలో కూడా దారుణంగా విఫలమయ్యారు. దేశవాళీ ఆటగాళ్లు సత్తా చాటకుండా సన్రైజర్స్ టైటిల్ సాధించలేదు. ఎందుకంటే తుది జట్టులో నలుగురు ఫారిన్ ప్లేయర్లకు మాత్రమే అవకాశం ఉన్నందున. ఈ నేపథ్యంలో దేశవాళీ ఆటగాళ్లు రాణించవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.